హిందూ పురాణాల్లో సృష్టి, స్థితి, లయలకు అధిపతులైన ముగ్గురు దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వారినే త్రిమూర్తులు అని పిలుస్తారు. కైలాస పర్వతం అదే శివుడి నివాసం. అక్కడే ఆయన ఎప్పుడూ ధ్యానంలో పరమ ప్రశాంతంగా ఉంటాడు. మహారాజు హిమవంతుడి రాజ్యం కైలాస పర్వతానికి దగ్గరలో ఉండేది. ఆయన స్వర్గలోకానికి చెందిన మేనాదేవిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె పుట్టింది. ఆమె పేరు పార్వతి. పర్వతాల రాజైన హిమవంతుడి కుమార్తె కావడంతో ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు. పార్వతి చిన్నప్పటినుంచే చదువులో, ఆటల్లో చురుకుగా ఉండేది. చిన్న వయసు నుంచే ఆమె శివనామం వింటూ ఆయన గురించి తెలుసుకుంటూ పెరిగింది. ఎన్నోసార్లు ఆమె కైలాస పర్వతం వైపు చూస్తూ శివుణ్ణి ధ్యానిస్తూ అలాగే నిద్రపోయేది. ఒకరోజు నారదుడు హిమవంతుడి రాజ్యానికి వచ్చాడు. హిమవంతుడు ఆయనను సాదరంగా ఆహ్వానించాడు.
మీ కుమార్తె పార్వతికి మహాదేవునిపై గాఢమైన భక్తి ఉంది. పార్వతిని శివుడికిచ్చి వివాహం చేస్తే మంచిది.
మహర్షి, ఆ శివుడికి నా కుమార్తెనివ్వడం నాకిష్టం లేదు.
అంతట నారదుడు ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
పార్వతి, శివుడిని పెళ్లి చేసుకోవాలనే ఆలోచనను మానుకోమ్మా. నీకు తగిన మరో వరుడిని చూస్తాను. నా మాట ఒకసారి విను.
తండ్రి, నాకు మహాదేవుడు తప్ప మరెవ్వరూ వరుడు కాదు. ఆయననే నేను వివాహం చేసుకుంటాను. నా నిర్ణయం మారదు.
అలా పార్వతి తన నిర్ణయాన్ని మార్చుకోకపోవడంతో హిమవంతుడు చివరకు ఏమీ చేయలేకపోయాడు. అప్పుడు హిమవంతుడు తన కుమార్తె పార్వతీదేవిని తీసుకుని కైలాసంలో ఉన్న శివుడి దగ్గరకు వెళ్ళి ఆయనకు నమస్కరించాడు.
స్వామి, నా కుమార్తె పార్వతి మిమ్మల్ని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. ఇక మీదట మీ సేవలోనే ఉంటుంది.
అప్పట్నుంచే పార్వతీదేవి ఆయనకు సేవలు చేస్తూ, పూజలు చేస్తూ శివుణ్ణి పొందేందుకు తపస్సు ప్రారంభించింది. అదే సమయంలో tarakasura అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవటానికి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు ప్రసన్నమైన బ్రహ్మ ప్రత్యక్షమై అతని భక్తిని చూసి సంతోషించాడు.
tarakasura, నీ తపస్సు నన్ను సంతృప్తిపరిచింది. నీకు కావాల్సిన వరం కోరుకో. ప్రభూ, నన్ను చంపగలిగేది కేవలం శివుడు కుమారుడే కావాలి. ఆయన కుమారుడు తప్ప మరెవ్వరూ నా మరణానికి కారణం కాకూడదు.
అది విన్న బ్రహ్మ కొద్దిసేపు ఆలోచించి
తథాస్తు
అని వరమిచ్చాడు. ఆ వరం లభించగానే tarakasura అహంకారంతో దేవతలపై దాడులు ప్రారంభించాడు. సతీదేవి తన తండ్రి యజ్ఞంలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేసింది.
అందుకే ఇప్పుడు తారకాసురుడిని సంహరించాలంటే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడం అత్యంత అవసరంగా మారింది. అప్పుడు బ్రహ్మ ఎలాగైనా పార్వతిని శివుడితో కలపాలని భావించి విష్ణువు కుమారుడైన మన్మధుణ్ణి పిలిచాడు.
మన్మథ, శివపార్వతుల వివాహం జరగడం ఇప్పుడు చాలా అవసరం. ప్రేమ బాణంతో శివుడి హృదయంలో పార్వతిపై ప్రేమ కలిగేలా చేయి. ప్రభూ, మీ ఆజ్ఞ ప్రకారం వెంటనే వెళ్తాను. శివుడి హృదయంలో పార్వతిపై ప్రేమ కలిగేలా నా ప్రయత్నం చేస్తాను.
అప్పుడు మన్మధుడు తన భార్య రతీదేవితో కలిసి కైలాస పర్వతంకు వెళ్ళాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో లీనమై ఉండగా పక్కనే పార్వతీదేవి కూర్చుని ఆయన నామాన్ని జపిస్తూ ఉంది. ఇదే సరైన సమయం అనుకుని మన్మధుడు ప్రేమ బాణాన్ని శివుడిపై సంధించాడు. ఆ బాణం నేరుగా వెళ్లి శివుడి ఛాతిని తాకింది.
ఎవరు నా ధ్యానానికి భంగం కలిగించింది? ఇన్ని సంవత్సరాల తపస్సును భంగం చేయడానికి ఎవరు ధైర్యం చేశారు?
కోపంతో శివుడు తన మూడో కన్ను తెరిచాడు. ఆ కన్ను నుంచి వచ్చిన అగ్నిశక్తికి మన్మధుడు క్షణాల్లో భస్మమయ్యాడు. తన భర్త మన్మధుడు తన కళ్ళ ముందే భస్మమవడం చూసిన రతీదేవి తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ఆవేదనతో పార్వతీదేవిని చూసి,
నీ జీవితంలో సంతానం కలగదు. నువ్వు తల్లి అయితావు గాని నీ గర్భం నుంచి బిడ్డ పుట్టదు. ఇదే నా శాపం.
పార్వతీదేవి ఏడుస్తూ శివుడి వైపు చూస్తుంది. శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతీదేవికి శివుడు అనుగ్రహం పొందాలంటే ఆయనను భక్తితో పూజించాలనే భావన కలిగింది. అందుకే ఆమె కైలాస పర్వతాన్ని విడిచి శృంగి తీర్థానికి వెళ్ళింది. శృంగి తీర్థంలో శివలింగం ముందర కూర్చుని శివుని నామాన్ని జపిస్తూ 60,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసింది. ఒకరోజు అక్కడ నదిలో ఒక ముసలి చిన్న పిల్లవాడిని లాక్కొని వెళ్తూ ఉంటుంది.
అమ్మా, అమ్మా, నన్ను కాపాడండి!
ఆ పిల్లవాడు అమ్మా అని పిలవగానే పార్వతీదేవి పులకరించింది. వెంటనే తపస్సు నుంచి లేచి నది ఒడ్డుకు పరిగెత్తి వెళ్లి చేతులు జోడించి ఆ ముసల్ని వేడుకుంది.
దయచేసి ఆ పిల్లవాడిని వదిలేయండి. అతనిని ఏమీ చెయ్యకండి.
60,000 సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేశావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకిస్తే ఆ పిల్లవాడిని విడిచిపెడతాను.
ఆ పిల్లవాడిని వదిలేయండి. నా తపస్సు ఫలితాన్ని మీకే ఇస్తాను.
శివుడి కోసం తపస్సు చేసి ఇప్పుడు తెలియని పిల్లవాడి కోసం ఆ తపోఫలమిచ్చావు. నిజంగా నీకు శివుడిపై ప్రేమ ఉందా?
ఆ పిల్లవాడు నన్ను అమ్మా అని పిలిచాడు కదా. ఎవరు ఆపదలో నన్ను తలుచుకున్నా నేనే వచ్చి ఆదుకుంటాను. ఇక తపస్సు అంటావా, శివయ్య అంటే నాకు ప్రాణం. మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా నేను తపస్సు చేస్తాను.
ఆమె ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు తన అసలైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. పార్వతీ ప్రేమను పరీక్షించడానికే ఇదంతా చేశాడు. పార్వతీదేవి శివుడును చూసి ఎంతో సంతోషించింది. ఆమె భక్తిని చూసి శివుడు పార్వతిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. హిమవంతుడి ఇంట్లో దేవతలందరూ కలిసి శివపార్వతుల వివాహాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. శివపార్వతుల వివాహం జరిగిన మరుసటి రోజే దేవతలందరూ వారి దగ్గరకు వెళ్లారు.
స్వామీ, మీరు మన్మధుడిని భస్మం చేశారు కదా, దయచేసి అతనికి మళ్లీ జీవం ఇవ్వండి. అతను కేవలం బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం చేశాడు. ఇందులో అతని తప్పు ఏమీ లేదు. అతనికి మళ్లీ జీవమిస్తాను. కాని ఇకపై అతను శరీరం లేకుండా అనంగుడిగా భావరూపంలోనే ఉంటాడు.
అప్పటికే తారకాసురుడు లక్షల మందిని సంహరిస్తూ భయంకర విధ్వంసం సృష్టిస్తున్నాడు. యుద్ధభూమిలో రక్తం ఏరులై పారుతోంది. పార్వతీకి ఉన్న శాపం వల్ల సంతానం కలగకపోవడంతో శివుడు, పార్వతీ ఇద్దరూ ఒక గృహలో ధ్యానం చేయడం ప్రారంభించారు. అప్పటికే తారకాసురుడు దేవతలను తీవ్రంగా హింసిస్తున్నాడు. అతన్ని సంహరించేందుకు శివుడు కుమారుడు అవసరం కావడంతో దేవతలు అగ్నిదేవుడిని శివుడి దగ్గరకు పంపించారు. అగ్నిదేవుడు శివపార్వతులకు సాదరంగా నమస్కరించాడు. శివపార్వతుల తపోశక్తి నుంచి అగ్నిలా వెలిగే దివ్య తేజస్సు వెలువడగా శివపార్వతులు ఆ తేజస్సును అగ్నిదేవుడికి అప్పగించారు. శివపార్వతుల దివ్య తేజస్సు ఎంతో ప్రబలంగా ఉండడంతో అగ్నిదేవుడు కూడా దాన్ని ఎక్కువసేపు భరించలేకపోయాడు. వెంటనే అగ్నిదేవుడు ఆ తేజస్సు తీవ్రతను తట్టుకోలేక దాన్ని జాగ్రత్తగా గంగాదేవికి అప్పగించాడు. గంగాదేవి కూడా ఆ దివ్య తేజస్సు వేడిని తట్టుకోలేక దాన్ని సరవణం అనే పవిత్ర జలప్రాంతంలో ఉంచింది. ఇదంతా చూసి పార్వతీదేవి అక్కడికి వచ్చి ప్రేమతో ఆ దివ్య తేజస్సును తన సంరక్షణలోకి తీసుకుంది. ఆ దివ్య తేజస్సు నుంచి కొంతకాలానికి ఆరుగురు శిశువులు అవతరించారు. ఆ ఆరుగురు శిశువులను పార్వతీదేవి ఏకం చేయగా కార్తికేయ స్వామి అవతరించాడు. అందుకే కార్తికేయ స్వామిని shanmukhudu అని కూడా పిలుస్తారు.
కుమారా, నా ఆశీర్వాదం నీతో ఉంది. ఇక నుంచి నువ్వే దేవతల సేనాధిపతి. వెళ్ళి ధర్మాన్ని రక్షించు.
కుమారా, ఇది నా దివ్యశక్తి రూపమైన వేల్. ధైర్యంగా యుద్ధం చేసి ధర్మాన్ని కాపాడు.
ధన్యవాదాలు మాతా, నేను ధర్మాన్ని కాపాడుతాను.
ఆ తర్వాత కార్తికేయ స్వామి దేవతల సేనతో కలిసి యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. తారకాసురుడు కూడా అపారమైన బలంతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య ఘోర పోరాటం జరిగింది. తారకాసురుడు మాయాశక్తులతో ఎన్నో దాడులు చేసినా కార్తికేయుడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. చివరకు తన దివ్య ఆయుధమైన వేల్ను ప్రయోగించి తారకాసురుడి గుండెల్లో దించాడు. ఆ శక్తిని తట్టుకోలేక తారకాసురుడు సంహరించబడ్డాడు. ఈ సంఘటనకు సంబంధించిన మరో ఆసక్తికరమైన ప్రాంతీయ కథ కూడా ఉంది. తారకాసురుడు అమోఘ శక్తిని పొందాలనే సంకల్పంతో అరణ్యంలోకి వెళ్లి ఎన్నో సంవత్సరాలు శివుణ్ణి ధ్యానిస్తూ ఘోర తపస్సు చేశాడు.
ఆ ఘోర తపస్సుకు ప్రసన్నమైన శివుడు అతని ముందుకు ప్రత్యక్షమయ్యాడు.
తారకాసురా, నీ తపస్సు నన్ను సంతృప్తిపరిచింది. నీకు ఏ వరం కావాలో కోరుకో. మహాదేవా, మీ ఆత్మలింగాన్ని నాకు వరంగా ప్రసాదించండి. అది నా వద్ద ఉన్నంత వరకు నన్నెవ్వరూ జయించలేరు. నీ కోరిక నెరవేరుతుంది. కానీ ధర్మానికి విరుద్ధంగా ఉపయోగించవద్దు.
తారకాసురుడు ఆ ఆత్మలింగాన్ని తన మెడలో ధరించాడు. ఆ ఆత్మలింగం మెడలో ఉన్నంత వరకు తనకు చావు లేదనే ధైర్యంతో తారకాసురుడు దేవతలను హింసించసాగాడు. తారకాసురుడి నుంచి తమను కాపాడమని దేవతలందరూ కార్తికేయ స్వామి దగ్గరకు వెళ్లారు.
స్వామి, తారకాసురుడు ఆత్మలింగం శక్తితో మమ్మల్ని తీవ్రంగా హింసిస్తున్నాడు. దయచేసి మమ్మల్ని రక్షించండి.
భయపడకండి. ధర్మాన్ని కాపాడటం నా కర్తవ్యం. వెంటనే యుద్ధానికి బయలుదేరుతాను.
తారకాసురుడు మరియు కార్తికేయ స్వామి మధ్య ఘోరమైన భీకర యుద్ధం జరిగింది. ఇద్దరూ అపార శక్తులతో పోరాడగా యుద్ధరంగం కంపించినట్టయింది. కార్తికేయ స్వామి తన ఆగ్నేయాస్త్రంతో తారకాసురుడు మెడలో ఉన్న ఆత్మలింగాన్ని 5 ముక్కలు చేసి అతన్ని సంహరించాడు. ఆ 5 ముక్కలు మళ్లీ కలిస్తే తారకాసురుడు తిరిగి జీవిస్తాడని చెప్తారు. ఆ ముక్కలు మళ్లీ కలవకుండా దేవతలు వాటిని 5 చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచారామ క్షేత్రాలు. అమరారామం, అమరావతి. ఇక్కడి శివలింగాన్ని దేవేంద్రుడు ప్రతిష్ఠించాడని నమ్మకం. కృష్ణానది తీరంలో ఉండటం వల్ల ఇది చాలా పవిత్రంగా భావిస్తారు. పాపక్షయానికి ప్రసిద్ధి. ద్రాక్షారామం, ఇది చాలా పురాతన క్షేత్రం. ఇక్కడి లింగం ఎత్తుగా ఉంటుంది. సూర్యుడు ప్రతిష్ఠించాడని విశ్వాసం. శైవ సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన స్థలం. సోమారామం, భీమవరం, చంద్రుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. ఇక్కడ లింగం రంగు మారుతుందని భక్తుల విశ్వాసం. చంద్రదోష నివారణకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. క్షీరారామం, పాలకొల్లు. లింగం తెల్లటి వర్ణంలో ఉండటం వల్ల క్షీర అంటే పాలు, అందుకే ఆ పేరు వచ్చింది. మహావిష్ణువు ప్రతిష్ఠించాడని నమ్మకం. కుమారారామం, సామర్లకోట. కుమారస్వామి ప్రతిష్ఠించాడని చెప్తారు. తారకాసుర వధ కథతో ఎక్కువగా సంబంధం ఉన్న క్షేత్రంగా భావిస్తారు. ఈ 5 క్షేత్రాలను ఒకే రోజు దర్శిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని విశ్వాసం. తారకాసురుడి మరణం తర్వాత దేవతలు మళ్లీ శాంతిని పొందారు. ఈ పవిత్రమైన సందర్భాన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం మనం mahashivaratri ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. హరహర మహాదేవ, శంభో శంకర.